మనం చేసిన వంటని ఏదైనా సరే భర్త వచ్చి మెచ్చుకుంటే, అదేనండి మా ఆయన గారు మెచ్చుకున్నారు, ఉన్నమాట చెప్తున్నా. పచ్చడి చేశానండి. ఏందక్కో మీ ఆయన్ని ఏమైనా పచ్చడి చేసావా ఏంటి అనుకుంటున్నారేమో. మా ఆయన గారిని పచ్చడి చేయాల్సిన టైం వచ్చినప్పుడు పచ్చడి చేద్దాం లేండి. ప్రస్తుతానికి కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. రండి మీరు కూడా చేసుకుందూరు. ఫస్ట్ బాండీలో కాస్త ఆయిల్ వేసి ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కొంచెం మెంతులు వేసి కాస్త రోస్ట్ చేశానండి. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని వేరుశనగ పప్పు ఎర్రగా వేగించేశాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కారం అయితే మేము తక్కువే తింటామండి, అందుకని కరెక్ట్గా ఐదే ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మరి మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా రెండో మూడో పచ్చిమిర్చి వేగించుకోండి. అలా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేగాక ఇక మనకి కావాల్సింది ఏంటి? కొత్తిమీర పచ్చడి కదా. కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర ఫ్రెష్గా అయితే ఉందండి. ఇక 2 గుప్పెళ్ళు అయితే తీసేసుకున్నాను. సన్నగా తరిగేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర కూడా బాగా వేగించేసుకున్నానండి. నిజం చెప్పండి అబ్బా, మీ ఆయన కూడా ఇలా పొగడగానే రెండో రోజు మళ్ళీ రిపీట్ చేసి అదే కర్రీనో అదే పచ్చడో చేసి ఉంటారు కదా. బయట వాళ్ళు కాదండి మనల్ని మెచ్చుకోవాల్సింది, మన హస్బెండే మెచ్చుకోవాలి. మన హస్బెండులు మెచ్చుకుంటే అబ్బో ఉబ్బి తబ్బిబ్బులైపోతాం, ఇంకో కిలో బరువు కూడా పెరిగిపోతాం. ఏమంటారు? చూశారు కదా, కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా మగ్గాక ఇక టొమాటోలు కూడా వేసుకుంటున్నానండి. దానికి కూడా కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం చింతపండు తీసుకున్నానండి. టొమాటోలు కాస్త బాగా మగ్గాలి కదా, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను టొమాటోలకి తగ్గట్టు. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్లో కాస్త మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోండి బాగా. టొమాటోలు మగ్గేలోపు ఇప్పటి వరకు వేగించి మిక్సీలో పెట్టుకున్నవన్నీ ఇలా బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ స్మూత్గా మిక్సీ పట్టుకోకండి, బరక బరకగా పట్టుకున్నామనుకోండి రోటిలో దంచితే పచ్చడి ఎంత టేస్ట్ వస్తుందో అలా టేస్ట్ రావాలన్నమాట. ఇద్దండి, అలా నేను మిక్సీ పట్టేలోపు ఇలా టొమాటోలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇక ఈ టొమాటో పేస్ట్ కూడా మిక్సీలో వేసేసుకొని అలా అలా బరకగా తిప్పుకోండి. ఆ తర్వాత ఇలా ఒక కడాయి పెట్టుకొని తాలింపు రోస్ట్గా బాగా వేగించేసుకొని ఇలా ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు తరిగేసుకొని తాలింపు ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చడిలో వేసి మిక్స్ చేసేస్తే చేసేసి ఏం చేయాలి, ఇక కొంచెం వేడిగా అన్నం పెట్టుకొని మీకైతే తిని చూపిస్తాను. ఆగండి ఆగండి ఆగండి, కాస్త కలుపుకొని ఒక ముద్ద పెట్టుకొని తిని చూసి చెప్తాను. వేడి వేడి అన్నంలో అలా పచ్చడితో ఒక్క 4 ముద్దలు తిన్నా చాలండి, బా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక ఏ కూరలు అవసరం లేదన్నట్టు అలా లాగించేయొచ్చు. అంత కమ్మగా ఉందండి నిజంగా. ఇదన్నమాట కొత్తిమీర పచ్చడి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా.